జనగామ జిల్లా దేవరుప్పల మండల కేంద్రంలోని పెద్ద కృష్ణమూర్తి గౌడ్ను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల నుండి అకారణంగా తొలగించినందుకు నిరసిస్తూ ఉప్పుల బాబు అనే కాంగ్రెస్ కార్యకర్త సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేస్తున్నారు. గురువారం ఆకస్మికంగా చోటు చేసుకున్న సంఘటనతో కాంగ్రెస్ వర్గాల్లో అలజడి చెలరేగింది. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ను తిరిగి నియమించాలని డిమాండ్ చేస్తున్నారు.
వారిని ఎలాగా తీసేస్తారు? ఆయన పార్టీ గురించి చాలా కష్టపడ్డాడు. ఆయన ఉన్నాడని చెప్పేసి పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండలంలో ఆయన చుట్టూ ఎంతో మంది చేరారు. ఆయన బాట నడిచిన బాటలో మేము అందరం నడిచినాం. ఆయన ఎట్లా తీసేస్తారు మీరు? అదే విధంగా ఆయన తీసేసినట్టు కాకుండా అదే పార్టీలో ఉంచాలని, అదే అధ్యక్ష పదవిలో ఉంచాలని మేము కోరుకుంటున్నాం.